మంకీ ట్రాప్ కథ పార్ట్ 2. మధ్యాహ్నం భోజన సమయం దాకా ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. ఆ వచ్చిన వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్లన్నీ హాల్లో ఓ పక్కన కుప్పలా పెట్టాడు పద్మనాభం. పద్మనాభం, నువ్వు ఇక భోజనానికి పోయిరా, ఆ గిఫ్ట్స్లో నీకు కావాల్సినవి తీసుకుని వెళ్ళు అన్నాను. పద్మనాభం మొహమాట పడుతూనే ఏవో 2-3 తీసుకుని స్కూటర్లో పెట్టుకుని వెళ్ళాడు. ప్రతి జనవరి 1కి ఇలాగే హడావుడి ఉంటుంది. ఇదే సీన్ రిపీట్ అవుతుంది. నా పరిధిలో ఓ 40 చిన్న పెద్ద రైస్ మిల్లులున్నాయి. వాళ్లకు నిత్యం నాతో పని. వాళ్ళ మిల్లుల్లో బియ్యం నాణ్యత నేను పరీక్షించి అనుమతిస్తే గాని గవర్నమెంట్కు ఇవ్వవలసిన వారి లేవీ కోటా ఇవ్వలేరు. ఇలా ఇస్తే గాని బయట అమ్ముకోవడానికి గవర్నమెంట్ పర్మిట్ ఇవ్వదు. బయట మార్కెట్లో ఎక్కువ రేటుకు అమ్ముకుంటే గానీ వాళ్లకు లాభాలు రావు. అందుకు నా అవసరం ఉంది కాబట్టి నేనంటే అపార గౌరవం. మరో 6 నెలలు సాఫీగా గడిచాయి. ఓ రోజు మధ్యాహ్నం జిల్లా మేనేజర్ నుంచి ఫోన్ వచ్చింది. నమస్తే సార్ అన్నాను. ఏం నమస్కారం అయ్యా, నిన్ను అనంతపురం ట్రాన్స్ఫర్ చేశారు. నువ్వు వెళ్ళిపోతే నాకు ఎంత ఇబ్బంది. కాస్త హెడ్ ఆఫీస్కి వెళ్ళి మేనేజ్ చేసుకుని ఆపించుకోపోయావా అన్నాడు. నిజంగా నేను షాక్ అయ్యాను. ఎక్కడ గోదావరి జిల్లా, ఎక్కడ అనంతపురం. మీరుండగా నాకు భయం ఏమిటి సార్, మీ పలుకుబడి ఉపయోగించి ఆపించండి సార్ అన్నాను. ఎండి గారు వెంటనే రిలీవ్ చేయమని సీరియస్గా చెప్పారు. నీ ప్లేస్లో రామరాజును వేశారు. సరే నువ్వు వెళ్ళి జాయిన్ అవ్వు, నేను మళ్ళీ ట్రై చేసి తీసుకొస్తానులే అని ఫోన్ పెట్టేశాడు. ఆయన భరోసా ఇచ్చాక ధైర్యం వచ్చింది. ఫ్యామిలీని ఇక్కడే ఉంచి రిలీవ్ అయ్యి వెళ్ళడానికి నిర్ణయించుకున్నాను. మీరు అంత దూరం వెళ్ళిపోతే ఎలా, అత్తయ్య గారికి ఒంట్లో బాగుండడం లేదు కదా అంది శారద. పర్వాలేదు, డాక్టర్ సూర్యభాస్కరం వచ్చి అమ్మను చూస్తూ ఉంటాడులే. నేను 10-15 రోజులకోసారి వస్తూ ఉంటాను. ట్రై చేసుకుని 2-3 నెలల్లో వెనక్కి వచ్చేస్తాను అన్నాను. నేను అనంతపురం బదిలీ అయినట్లు పద్మనాభం మిల్లర్లకు చెప్పినట్లున్నాడు. మిల్లర్ల అసోసియేషన్ పెద్దలందరూ మా ఇంటికి వచ్చేశారు. సార్, ఈ వార్త నిజమేనా? మీరు వెళ్ళిపోతే ఎలా సార్? మా ప్రెసిడెంట్ గారు ఎండీ గారితో మాట్లాడి ట్రాన్స్ఫర్ ఆపేస్తామంటున్నారు అన్నాడు జిల్లా సెక్రటరీ. ఆ పని చేయకండి, ఒకసారి బయటికి వెళ్ళి వస్తే మరో 3-4 ఏళ్ల దాకా మళ్ళీ కదపరు అన్నాను. వాళ్ళు చాలా బాధపడుతూ వెళ్ళిపోయారు. ఆ మర్నాడే రామరాజు వచ్చి ఛార్జ్ తీసుకోవడం, నన్ను రిలీవ్ చేయడం జరిగిపోయింది.
ఇంట్లో కావలసిన అన్ని ఏర్పాట్లు చేసి పద్మనాభాన్ని రోజు వచ్చి చూస్తుండమని చెప్పి అనంతపురం బయలుదేరాను. అనంతపురం ఆఫీస్ చాలా చిన్నది. స్టాఫ్ కూడా చాలా తక్కువ. వాళ్ళకి గోదావరి జిల్లా వాళ్ళంటే చాలా గౌరవం. ఆ గౌరవంతో నాకు పెద్దగా పని కూడా చెప్పడం లేదు. జిల్లా మేనేజర్ కూడా నన్ను ఎంతో అభిమానంతో చూడడంతో నేను ఇంటికి రావాలి అనుకున్నప్పుడల్లా వచ్చి వెళుతున్నాను. 6 నెలలు ఇట్టే గడిచిపోయాయి. ఎంత ప్రయత్నించినా ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ మాత్రం రాలేదు. ఇంకో వారం రోజుల్లో జనవరి 1 వస్తుంది. ఆ రోజుకు నేను వెళ్ళకపోతే ఫ్యామిలీ సంగతి ఎలా ఉన్నా నన్ను ఎంతగానో అభిమానించే మిల్లర్లందరూ ఇంటికి వచ్చి నేను రాలేదని బాధపడతారు. అందుకని ఓ వారం రోజులకు లీవ్ లెటర్ పడేశాను. మొన్ననే కదా వెళ్ళావు సుధాకర్, మళ్ళీ వెంటనేనా అన్నాడు మేనేజర్. తప్పకుండా వెళ్ళాలి సార్, రైస్ మిల్లర్లకు నేనంటే చాలా అభిమానం. అందరూ జనవరి 1కి ఇంటికి వస్తారు, నేను వెళ్ళకపోతే బాధపడతారు అన్నాను గట్టిగా. ఒక్క క్షణం నా మొహం కేసి అదోలా చూసి నీ ఇష్టం అన్నాడు నవ్వుతూ. కొత్త సంవత్సరానికి ముందు రోజున